అందరికీ నమస్కారం. ఈరోజు మొట్టమొదటిసారిగా అనంతపూర్ జిల్లాకు రావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నిజంగా అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించగలరు, ఈ రాష్ట్రాన్ని సరైన బాటలో ఆయనైతేనే నడపగలరు. ఎంతో నమ్మకంతో వైసీపీ నాయకులు ఎన్ని బెదిరించినా, ఎన్ని బెదిరింపులకు తట్టుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాకు సంపూర్ణమైన మెజార్టీతో పాటు ఇవ్వటం, అదేవిధంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో 14 14 సీట్లు, 2 ఎంపీలు ఇవ్వటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో 14, 19లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా అభివృద్ధి జరిగింది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. 14, 19 నుంచి 24 వరకు ఈ రాష్ట్రం ఏమైపోయిందో మన ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, గతంలో మేము ఎన్నికల్లో కూడా చూసాం, ఎన్నికల్లో వెళ్ళినప్పుడు, ప్రచారంలోకి వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ చూసినా తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి కనిపించిందే తప్ప ఈ 5 ఏళ్ల నుంచి వైసీపీ పార్టీ దోచుకోవడం, దాచుకోవడం తప్ప వాళ్ళ దృష్టి అంతా ఎక్కడ గంజాయి అమ్ముదామా, ఎక్కడ sand mafia, land mafia, mining mafia తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది శూన్యమైంది. ప్రజలు ఏ నమ్మకంతో అయితే ఎన్డీఏకి ఓటేశారో ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని ఎన్డీఏ కూటమి నిలబెట్టుకుంటున్నామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి కూడా అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఒక పక్క పోలవరం కావచ్చు, ఒక పక్క అమరావతి పనులు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పనులు, అన్ని డిపార్ట్మెంట్లు అప్పుడే పనులు మొదలుపెట్టారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో నాయకులు అలాగే ఉన్నారు, ముఖ్యమంత్రి కూడా అలాగే ఉన్నారు. ఎందుకంటే వాళ్లకు బాధ్యత లేకపోవడం వల్లనే రాష్ట్రం ఈ పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా అభివృద్ధి బాటలో వెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా గతంలో ఏమైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, హార్టికల్చర్ అప్పు కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉమ్మడి ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకతమైన ఇంట్రెస్ట్. ఎందుకంటే ఇది కరువు ప్రాంతం, సాగునీరు తక్కువ అనే ఉద్దేశంతో ఆ రోజు కృష్ణా జలాలను తీసుకొచ్చిన అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇప్పుడు కూడా అనంతపురం జిల్లా అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు కలిసి ఖచ్చితంగా మంత్రులు అందరం కలిసి అభివృద్ధి బాటలో తీసుకుపోతాం. అదేవిధంగా నాకు కూడా మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేలు అని వాళ్ళం, మొట్టమొదటిసారిగా ఎంపీగా కొత్త యువతకు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. నాకు కూడా BC welfare and handlooms and textiles మినిస్టర్గా కూడా నాకు బాధ్యత ఇచ్చారు. నిజంగా చూస్తుంటే గత 14 నుంచి 19లోనే BC residential schools, BC hostels అన్నీ నిర్మాణం జరిగాయి. ఈ 5 సంవత్సరాల్లో 2 స్కూల్స్ తీసుకొచ్చారు. అలాగే కాకుండా ఎక్కడ చూసినా బీసీ భవన్లు 2014లోనే మేము 19లోనే శాంక్షన్ చేసాం. కానీ ఆ బీసీ భవన్లు కానీ బీసీల పార్టీ, నా బీసీలు, నా ఎస్సీలు, నా బడుగు బడిగిన వర్గాలని చెప్పి 19లో ఓటు వేయించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు బీసీల ద్రోహి, బడుగు బడిగిన వర్గాల ద్రోహనే చెప్పాలి. ఈరోజు పూర్వ వైభవం బీసీలకు కావచ్చు, బడుగు బడిగిన వర్గాలకు ఏదైతే 14, 19లో ఏదైతే గౌరవంగా అన్ని రంగాల్లోనూ మేము ఎలాగైతే అభివృద్ధి చేసాం, ఇప్పుడు ప్రణాళిక కూడా చంద్రబాబు నాయుడు గారు మాకు దశ దిశ నిర్దేశించారు. ఖచ్చితంగా మీరు బాధ్యత పెరిగింది, మీరు బాధ్యతగా అందరూ వ్యవహరించాలి. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలని తెలియజేశారు. ఒక పక్క బీసీ హాస్టల్స్, బీసీ రెసిడెన్షియల్స్తో పాటు ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మేము అన్నీ పరిశీలిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేస్తూ ఒక పక్క వెల్ఫేరు పరిస్థితి కూడా మనం అందరం ఆలోచిస్తున్నాం. రాష్ట్రం ఈరోజు అప్పుల కూబిలో కూలిపోయింది. చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు నాకు ఇచ్చిన బాధ్యత కూడా ఆల్రెడీ అన్ని స్కూల్స్ ఇన్స్పెక్షన్స్ జరుగుతున్నాయి. అన్ని గత 5 సంవత్సరాల్లో హాస్టల్స్ పరిస్థితి అయితే మరీ దారుణమైన పరిస్థితి. ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా ఇవ్వలేనిది, డైట్ బిల్లు కూడా ఇవ్వలేని ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం అని చెప్పాలి. తక్షణమే మనం అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా బడుగు బడిగిన వర్గాలకి గౌరవించి అన్ని రంగాల్లోని వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళే విధంగా కూడా ప్రయత్నిస్తున్నాం. ఇసుక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన 5 సంవత్సరాలుగా ఇసుక మాఫియా, సామాన్యమైన ప్రజలు ఇసుక తీసుకోవాలన్నా కూడా ఇసుక కనీసం ఎవరైనా చనిపోతే ఒక సమాధి కట్టుకోవడానికి కూడా భయపడ్డారు. అలాంటి ఇసుకతోనే మొత్తం రాష్ట్రాన్ని దోచుకున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు. కానీ ఈరోజు సామాన్యమైన ప్రజలకు కూడా ఇసుక అందుబాటులో దొరికే విధంగా రీచ్లు ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్క మనిషి కూడా రోజుకి 20 టన్నుల దాకా ఇసుక కొనే అవకాశం కూడా మన ముఖ్యమంత్రి గారు కల్పించారు. అంతేకాకుండా టైమింగ్ కూడా 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటలు, ఉదయం 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు టన్ను 277 రూపాయల ప్రకారం ఈ విధంగా ఇంకా ఎక్కువ రీచ్లు పెంచడానికి కూడా మేము ప్రయత్నిస్తాం. ప్రజలకి అవసరమైనది ఏదనేది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వానికి తెలుసు. ఖచ్చితంగా అమలు పరుస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఈ మధ్యన మీరు బీసీ హాస్టల్స్ కొన్ని పరిశీలించారు. అక్కడ ప్రధానంగా ఈ 5 ఏళ్లలో ఎలాంటి వైఫల్యాలు?
బాధ్యత లేకపోవడమే సార్, బాధ్యత లేకపోవడము, వాళ్ళకి కావాల్సిన వసతులు ఏంటి ఏం కథ అని కూడా పట్టించు. రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది, మరి రాజే బాగాలేకపోతే రాజ్యం ఎలా బాగుంటుంది చెప్పండి. అంతే, బాధ్యత లేకపోవడమే.
మేడం, 9 మంత్స్ నుంచి డైట్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి. హాస్టల్ వార్డర్లు వాళ్ళు అప్పు చేసి పిల్లలకి భోజనం పెడుతున్నారు. ఇప్పుడు మీరు మినిస్టర్గా బాధ్యత స్వీకరించారు, వారిని ఏ విధంగా అడుగుతున్నారు?
దగ్గరలోనే డైట్ బిల్స్ రిలీజ్ చేస్తున్నామండి, చూస్తున్నాము.
అదే అది కొంచెం త్వరగా చేస్తే బాగుంటుంది మేడం.
లేదు, సాధ్యమైనంత తొందర, ఎందుకంటే మినిమం నీడ్ అది, ఎమర్జెన్సీ నీడు. ఖచ్చితంగా దగ్గరలోనే
హాస్టల్స్ కూడా అన్ని శిథిలావస్థకు చేరిపోయినా పక్కా భవనాలు నిర్మిస్తే బాగుంటుంది.
ఖచ్చితంగా నిర్మాణం చేస్తున్నాం సార్. గతంలోనే అది తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన బిల్డింగ్సే మధ్యలో వీళ్ళు చేయలేక పట్టించుకోలేక ఆగిపోయాయి.
అవును మేడం.
అవి కూడా పూర్తి చేస్తాం. ఇంకా ఉమ్మడి అనంతపూర్ జిల్లాలోను కర్నూలు జిల్లాలో చాలా డిమాండ్ ఉంది.
అవును మేడం.
బీసీ రెసిడెన్షియల్స్కి, ఎస్సీ రెసిడెన్షియల్స్కి చాలా డిమాండ్ ఉంది. అవి కొత్త స్కూల్స్ తేవడానికి, కొత్త కాలేజెస్ తేవడానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం.
హాస్టల్ వార్డెన్ పోస్టులు కూడా చాలా వేకెన్సీస్ ఉన్నాయి. ఉన్న వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇవ్వడం వల్ల వాళ్ళు అక్కడ ఇక్కడ పని ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నారు.
అవునండి, అవునండి, నిన్ననే రివ్యూ తీసుకున్నాం. ఉన్నతాధికారులతో మాట్లాడి, సార్తో కూడా మాట్లాడి అవి కూడా క్లారిఫై చేస్తాం.
మేడం, సీట్లు పెంచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా విద్యార్థులకు కస్తూర్బాయిలో కానీ గురుకుల పాఠశాలలో?
Thank you.
ఇప్పుడు సీట్లు పెంచే అవకాశం లేదండి. నెక్స్ట్ ఇయర్కి మనము స్కూల్స్ పెంచుతాము, సెక్షన్స్ కూడా పెంచడానికి ప్రయత్నిస్తాం. ఓకే.
ఇక్కడ స్మార్ట్ సిటీకి ఏ ఏ పంచాయతీలు కలుపుతారు?
స్మార్ట్ సిటీ
అనంతపురం, రుద్రంపేట
స్మార్ట్ సిటీకి నారాయణ
ఈ అనంతపూర్ రూరల్లో ఉన్నటువంటి పంచాయతీలు ఉన్నాయి, నారాయణపురం మాట్లాడుతున్నాం
అన్నీ కలిసిపోయి నాలుగు పంచాయతీలు కలుస్తాయి.
మరికొన్ని పరిశ్రమలు కూడా తేబోతున్నాం,
నాలుగు పంచాయతీలు కలుస్తాయి.
కలెక్టర్ గారితో.
అది మర్చిపోయినాం.
నాలుగు కలిసి.
నాలుగు పంచాయతీలు కూడా దీనిలో కలిస్తేనే మనకి విస్తీర్ణం పెరుగుతుంది.
నాలుగు పంచాయతీలు కలిసి
అవును సార్, అంటే లాస్ట్ టీడీపీ హయాంలో
ఉమ్మడి అనంతపురం జిల్లాకి కియా లాంటి ఇంటర్నేషనల్ ఫ్యాక్టరీని తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి పారిశ్రామికవేత్తలు క్యూ కట్టారు. మేము పరిశ్రమలు పెడతాం, చంద్రబాబు నాయుడు గారితో పాటు జర్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మన ప్రాంతానికి కూడా మరిన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయి,
అనంతపురం జిల్లాలో ఎయిర్పోర్ట్కి స్థల పరిశీలన అలాంటివి జరుగుతుందా? ఎక్కడ
జరుగుతుంది.
బ్రదర్
ఎయిర్పోర్ట్ పరిశీలన?
పరిశీలనలో ఉంది.
Airport cargo airport.
Cargo airport పరిశీలనలో ఉంది.
గవర్నమెంట్ సైట్ ప్లాన్.
మూడు ఉన్నాయి బ్రదర్ దాంట్లో. ఒకటి ఎయిర్ కార్గో, అంటే మనకు హార్టికల్చర్ పండించిన పంటని పంపించడం కూడా అందులో ఉంటుంది. ప్లస్ ప్యాసింజర్ తీసుకురావడానికి, ఫ్లైట్స్ వెళ్ళడానికి, మొత్తం మూడు కలిపి ఒక విమానాశ్రయం. ఇది దక్షిణ భారతదేశంలో ఇలాంటి విమానాశ్రయం లేదనమాట. అలాంటివి తీసుకొస్తారు.
Okay, thank you.